లూకా సువార్త మొదటి అధ్యాయం 5-6 వచనాలు. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జకర్యా అని ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి. ఇక్కడ చదువుకున్న ఈ 3 వచనాల్లో దేవుని సేవ జరిగిస్తున్నటువంటి దేవుని సేవకుడైన జకర్యా, తన భార్య అయినటువంటి ఎలిజబెత్, వీళ్ళిద్దరు ఎలా ఉన్నారంట? సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారంట. హల్లెలూయా. ఒకరు మైనస్ ఒకరు ప్లస్ అవుతున్నారు విశ్వాసుల దగ్గర. ఆ సేవకులు గట్టిగా గద్దిస్తేనే అబ్బో అంటారు, గద్దించకపోతే వేస్ట్ అంటారు. ఆనాడు దేవునితో పెనుగులాడి యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. కానీ ఈరోజు విశ్వాసులతో సేవకుడు ఏం కావాలి? పెనుగులాడాల్సి వస్తుంది. ఎప్పుడు చూసినా అనుకూలంగా వారికి ఉండాలనుకుంటారు సేవకుడిని. ఎప్పుడు చూసినా సేవకురాలు వారికి అనుకూలంగా ఉంటేనే మంచిది, మంచివాడు అని మాట్లాడేటువంటి ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం. కానీ ఎలిజబెత్ జకర్యాల గురించి స్టేట్మెంట్ ఏంటంటే, వారు సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. అయితే వారికి ఒక మైనస్ ఏంటంటే, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయింది. ఎలిజబెతమ్మ జీవితంలో గొడ్రాలుగా ఉంది. ఒక భార్య భర్తల మధ్యలో పిల్లలు లేకపోవడానికి కారణము భార్య అయినా కావచ్చు, లేక భర్త అయినా కావచ్చు, అది గమనించుకోవాలి. పిల్లలు లేకపోతే వెంటనే ఎవరి మీదకి వెళ్ళిపోతారంటే స్ట్రైట్గా వెళ్ళేది ఎవరి మీదకి? ఆడోళ్ళ మీదకే పోతారు. కానీ ప్రాబ్లం భర్తదై ఉండొచ్చు, లేదా భార్యదై ఉండొచ్చు. ఆ సంగతి తెలుసుకోకుండానే మాట్లాడుతూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. ఎలిజబెతమ్మ దేవుని సేవ చేస్తుంది, నీతిగా బ్రతుకుతుంది, దేవుని ఆజ్ఞల విధుల చొప్పున కొనసాగుతుంది, దేవుని దృష్టిలో మంచి సర్టిఫికెట్ తీసుకుంది. కానీ మనుషుల దగ్గరికి వచ్చేసరికి ఆమెకు ఏం కలుగుతుంది? అవమానం కలుగుతుంది. ఏంటి అవమానం అంటే పిల్లలు లేకపోవడమే. ఎవరు చూసినా ఎలిజబెతమ్మ మంచిదే కానీ గొడ్రాలు ఆమె, మంచిదే కానీ గొడ్రాలు పిల్లలు లేరని చెప్పేసి ఆమె గురించి మనుషులు దండోర కొట్టినట్టుగా మాట్లాడారంట.
ఈ సంగతిని గుర్తెరిగినట్టు దేవుడు వారి గర్భమున ఒక కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడి పేరే బాప్తిసమిచ్చు యోహాను. వృద్ధాప్యంలో ఇచ్చాడు. ఆ యోహాను ఇవ్వడానికి ముందు ఆమె గర్భం దాల్చినప్పుడు ఆమె ఒక మాట చెప్పింది. లూకా సువార్త మొదటి అధ్యాయం 24 వచనంలో, మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు చేసెననుకొని 5 నెలలు ఇతరుల కంటబడకుండా ఉన్నదంట. హల్లెలూయా. ఆ మీదట దేవుడిచ్చిన గర్భఫలాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ కానిపోయిన తర్వాత చక్కగా ఒక కృతజ్ఞత కూడిక పెట్టారు వాళ్ళు. హల్లెలూయా. లూకా సువార్త మొదటి అధ్యాయము 57వ వచనం, ప్రసవకాలం వచ్చినప్పుడు ఎలిజబెతు కుమారుని కనెను, అప్పుడు ప్రభువు ఆ మీద కనికరం ఉంచెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. చూసారా, ఆమె ప్రసవించిన తర్వాత కుటుంబీకులందరూ సంతోషించారు. ప్రసవించడానికి ముందు ఆమెకు అవమానం ఉంది. అవమానానికి ముందుగా ఆమె దేవుని దృష్టికి నీతిగా నడుచుకుంటుంది. ఎన్ని అవమానాలైనా, ఎన్ని నిందలు వచ్చినా సరేగాక ఎలిజబెతమ్మ అవమానాన్ని నిర్లక్ష్యం చేసి నిరపరాధిగా నీతిగా ప్రభు సేవకునికి తోడ్పాటుగా ఉండి తన పరిచర్యలో తను ఏం చేసింది? ముందుకి కొనసాగింది. ఒకవేళ అవమానం నిర్లక్ష్యం చేయకుండా ఉండింటే ఆమె దేవుని విడిచిపెట్టేది, దేవుని సేవకుని విడిచిపెట్టేది, దేవుని గురించి చెడ్డగా మాట్లాడేదేమో. అందుకనే వాక్యం సెలవిస్తుంది 127వ కీర్తన 3వ వచనంలో, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. గర్భఫలము భర్త ఇచ్చే బహుమానం కాదు, గర్భఫలము డాక్టర్లు ఇచ్చే బహుమానం కాదు, గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానం. దేవుడు ఆమెనంటేనే గర్భఫలం, లేకపోతే లేదు. బైబిల్లో మనం చూస్తే యాకోబుకి ఇద్దరు భార్యలు ఉన్నారు, లేయా, రాహేలు. లేయాని ప్రేమించకుండా తను రాహేలును ప్రేమిస్తున్నందుకు లేయా గర్భమును తెరిచి రాహేలు గర్భము దేవుడే మూసిపెట్టాడంట. అంటే అక్కడ ఏం జరుగుతుంది? ఆమెకి అవమానం జరుగుతుంది భర్త ద్వారా. ఇద్దరు చేసుకున్న మర్యాదగా ఇద్దరిని ప్రేమించాలా లేదా? ఒకరిని ప్రేమించడం ఒకరిని ద్వేషించడం లాగా చేస్తున్నందుకు ఎవరినైతే నువ్వు ప్రేమిస్తున్నావో ఆమెకే పిల్లలు లేకుండా చేస్తాను దేవుడు చేసేసాడు అంతే. ఆ తర్వాత ఆమె కొట్లాడుతుంది యాకోబుతో, నాకు పిల్లలు ఇస్తావా లేకపోతే నేను చచ్చిపోవాలని అంటది ఆమె. అప్పుడు ఆయన అంటాడు, నేను దేవునికి ప్రతిగా నేనేమున్నానా అని అన్న తర్వాత ఆమె అర్థం చేసుకొని దేవునికి ప్రార్థన చేస్తుంది రాహేలు. ప్రార్థన చేస్తే దేవుడు ఆమెకు కుమారుని ఇచ్చాడు. ఆ కుమారుడి పేరే యోసేపు. అప్పుడు ఆమె ఒక మాట చెప్పింది. ఆది కాండము 30 అధ్యాయం 23వ వచనం చదవండి. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకుని, మరియు ఆమె యెహోవా మరి యొక్క కుమారి నాకు దయచేయనుగాక అనుకొని అతనికి యోసేపు అని పేరు పెట్టెను. హల్లెలూయా.
ఆమెకున్న అవమానమును, ఆమెకున్న నిందను దేవుడు తీసేశాడు. కారణం ఏంటి అంటే, ఆమె అవమానాన్ని తీసేయడానికి ముందుగా ఆమెకు అవమానం కలిగింది. ఎలా అవమానం కలిగింది చూడండి. ఆదికాండము 29:31 వచనం. లేయా ద్వేషింపబడుట యెహోవా చూసి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలయ్యుండెను. చాలు. రాహేలు గొడ్రాలయ్యుండెను, లేయా గర్భము తెరవబడెను. కానీ కాలక్రమేణా ఆమె దేవునికి ప్రార్థన చేసింది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని కుమారునిచ్చిన తర్వాత నా నిందను దేవుడు తొలగించాడని ఆమె చెప్పగలిగింది. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో అవమానమును మనం ఏం చేయాలి? నిర్లక్ష్యము చేయాలి.